నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం సింగారం గ్రామంలో బుధవారం శివరాత్రి సందర్భంగా అతి పురాతనమైన శివాలయంలో శివ కళ్యాణం జరిపించారు. కాకతీయుల కాలం నాటి పురాతన శివాలయంలో తో పాటు మరో ఉపాలయం గ్రామంలో ఉంది. పాక్షికంగా దెబ్బతిన్న ఈ గుడిలోనే గ్రామ పెద్దలు, స్థానిక యువకులు గత ఐదు సంవత్సరాలుగా శివరాత్రి మహోత్సవాలను జరుపుకుంటున్నారు. గుడిని ప్రభుత్వం పట్టించుకొని పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఉత్సవాల సందర్భంగా నిర్వహణ కమిటీ సభ్యులు భక్తులకు త్రాగునీటి సౌకర్యంతో పాటు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి సనాతన శివకేశ ఆలయంలో ఈరోజు అనగా మహాపర్వదినమైనటువంటి శ్రీ మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు విచ్చేసినటువంటి బంధువులు, గ్రామ ప్రజలు, పెద్దలు, కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క సింగారం గ్రామంలో వేంచేసినటువంటి సనాతన పూర్వము వెయ్యి సంవత్సరాల క్రితం వేంచేసి ఉన్నటువంటి శివాలయం నందు ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి తీర్థప్రసాదములు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా పూర్వము శిథిలంలో ఉన్నటువంటి యొక్క శివాలయాన్ని గ్రామ పెద్దలు మంచి మనస్సుతోటి ఐదు సంవత్సరాల కింద నుండి పూజలు అందుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాడి పశు శిశు సంపదలు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క గ్రామంలో అనేక సమస్యలు తొలగిపోయి సుఖశాంతులతోటి వర్ధిల్లుతున్నారు. అదేవిధంగా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము ఎల్లప్పుడూ జీవితాంతము ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ఏమని నేను చెప్పేది, ఈ ఈ సింగారం గ్రామంలో శిథిలావస్థకు ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది కాబట్టి దీనికి శ్రీధర్బాబు దృష్టికి తీసుకుపోయి వెళ్ళి ఈ దీనికి గుడి కోసం ఎంతో కొంత శాంక్షన్ చేయించాలని.
గ్రామంలో కాకతీయుల కాలం నాటి పదమూడవ శతాబ్దం నుంచి నిర్మించిన మన గుడి శివాలయం, వెంకటేశ్వర స్వామి, ముత్యాలమ్మ గుడి ఉన్నది. దీన్ని గత ఐదు సంవత్సరాలుగా గ్రామ పెద్దలు, యువకులు జాతర చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే గుడిలోనే చేసుకుంటున్నాం. ఈ గుడిని గవర్నమెంట్ కొంచెం పట్టించుకుంటే ప్రభుత్వాన్ని ఏమన్నా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికోసం యూత్ కోరుకుంటాను.
నమస్కారం, నా పేరు ఝాన్సీ. మా ఊరు సింగారం, మండలం మహాముత్తారం, జయశంకర్ జిల్లా. మా శివాలయం ఇక్కడ ఉంటుంది. ఏటేటా జాతర మేమే జరుపుకుంటున్నాం. ఏ గవర్నమెంట్ పట్టించుకోదు. అందుకే ఇది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వచ్చే సంవత్సరం మా దాన్ని ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాను. గుడిని కట్టించి మాకు ఒకటి చేయాలని చేసు అనుకుంటున్నాను.
పురాతనమైనటువంటి శివాలయాన్ని ప్రభుత్వం పట్టించుకొని మరి ఒక ఉన్నతమైనటువంటి కట్టడాలు నిర్మాణం చేస్తే బాగుంటుందనే ఒక దృఢ సంకల్పంతో మరి సింగారం గ్రామంలో ఉన్నటువంటి ఈ ఊరు పెద్దలు కావచ్చు, యూత్ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు అనేటివి జరుపుతాను. రాబోయే రోజులలో కూడా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించి యావత్తు ప్రపంచానికే తెలిసే విధంగా గుడిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేంత వరకు మా మా ఊరు పెద్దల సహకారం ఉంటుంది, యూత్ సహకారం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే మీడియా మిత్రులు కూడా మాకు సహకరిస్తే ఖచ్చితంగా కూడా ఈ పురాతనమైనటువంటి ఈ శివాలయాన్ని, ఒక ఈ దేవస్థానాన్ని గొప్పగా నిర్మాణం చేయాలని మేము కోరుకుంటున్నాం.